హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో దేశ చరిత్రలోనే మరోసారి సంచలనం అండి. సుప్రీంకోర్టు తీర్పు వచ్చేసింది. ఉద్యోగాల్లో కొత్త రిజర్వేషన్లు అయితే తీసుకొని వచ్చింది. పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, అధికారం రాష్ట్రాలదే అని సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. 6-1 తేడాతో ధర్మాసనం తీర్పు అన్నమాట. 2004 నాటి తీర్పు చెల్లదని రూలింగ్. ఎస్సీల ఉపవర్గీకరణపై అయితే సుప్రీంకోర్టు గురువారం చారిత్రాత్మక తీర్పు అయితే ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో ప్రవేశాల కోసం షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ కోటాను ఉప కులాల వారీగా వర్గీకరించేందుకు రాష్ట్రాలకు అధికారం ఉంది అని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. ఈ మేరకు సమాజంలో అణగారిన కులాల అభ్యున్నతి కోసం రాష్ట్రాలు ఉప వర్గీకరణ జరపవచ్చని అయితే తేల్చి చెప్పింది. ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం బేలా త్రివేది మినహాయింపు మిగిలిన న్యాయమూర్తులందరూ ఉపవర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. ఎస్సీల ఉపవర్గీకరణపై అయితే 2004లో ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసులో ఇది న్యాయస్థానం ఇచ్చిన తీర్పు చెల్లదని రూలింగ్ ఇచ్చింది. ఎస్సీలను ఉప కులాలుగా వర్గీకరించి ఇక ఆయా వర్గాల బాగా వెనుకబడిన కులాల వారికి రిజర్వేషన్ కోటా కల్పించేందుకైతే ఈ తీర్పు ఉపయోగపడుతుంది. జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనంలో జస్టిస్ బిఆర్ గవారు అండ్ మరియు జస్టిస్ విక్రమ్నాథ్, అలాగే justice Bela M Trivedi, justice Pankaj Mithal, justice Manoj Mishra, justice Satish Chandra సభ్యులుగా ఉన్నారు. ఈ కేసులో వీరు వేరుగా 6 తీర్పులు వెలువరించారండి. ఇక జస్టిస్ మిశ్రాకు తనకు కలిపి జస్టిస్ చంద్రచూడ్ తీర్పు రాశారు. మిగిలిన 4 వేరువేరు తీర్పు ఇచ్చారండి. అయితే బేలా త్రివేది మినహా మిగిలిన వారందరూ ఏకాభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రిజర్వేషన్లలో ఉపవర్గీకరణ సాధ్యం కాదని జస్టిస్ బేలా త్రివేది అభిప్రాయపడ్డారు. రాజ్యాంగంలోని 341వ అధికార ప్రమాణం నోటిఫై చేసిన ఎస్సీ జాబితాను మార్చే అధికారం రాష్ట్రాలకు లేదని ఆవిడ తెలియజేశారు. రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్రాలు సదుద్దేశంతో చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఆర్టికల్ 142 ప్రకారంగా వాటిని సుప్రీంకోర్టు సమర్థించాలి అని అన్నారు. జస్టిస్ గవారు తన తీర్పులో కీలక వ్యాఖ్య చేశారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ క్రిమీలేయర్ గుర్తించి వాటిని రిజర్వేషన్ పరిధిలో నుంచి తొలగించాలని ఆయన సూచించారు. ఎస్సీలోని కొన్ని తరగతుల వారు శతాబ్దాల తరబడి అణచివేతకు గురవుతున్నారని గుర్తు చేశారు. కాగా రాష్ట్రాలు తమ వద్ద ఉన్న కులాల సమాచారం ఆధారంగా వర్గీకరణ జరపాలని, అంటే అంతే తప్ప ఇష్టానుసారం నిర్ణయం తీసుకోరాదని న్యాయస్థానంలో తన తీర్పులో వెల్లడించింది. వివక్ష కారణంగా ఎస్సీలు అభివృద్ధికి నోచుకోవడం లేదు అని అయితే చెప్పింది. ఇక కేంద్రం సమర్థన. ఎస్సీల ఉపవర్గీకరణ కేంద్ర ప్రభుత్వం సమర్థించింది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల వర్గీకరణ ద్వారానే సామాజిక న్యాయం సాధ్యపడుతుందని కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో సుప్రీంకోర్టుకు తెలియజేసింది. అందరికీ సమాన అవకాశాలు కల్పించాలన్న లక్ష్యం ఉపవర్గీకరణ ద్వారా మాత్రమే సాధ్యపడుతుందని కేంద్రం తరపున వాదనలు వినిపించిన సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తెలియజేశారు. ఇక వాదనలు విన్న అనంతరం ధర్మాసనం ఫిబ్రవరిలో తన తీర్పునైతే రిజర్వ్ చేసింది. సో ఏమిటి కేసు అంటే, వాల్మీకులు అలాగే సిక్కులకు 50% రిజర్వేషన్లు కల్పిస్తూ పంజాబ్ ప్రభుత్వం తీసుకొని వచ్చిన నిబంధనను 2010లో పంజాబ్ హర్యానా హైకోర్టు కొట్టివేసింది. సో దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు 23 పిటిషన్లు దాఖలయ్యాయి. ఇక హైకోర్టు నిర్ణయంపై అయితే పంజాబ్ ప్రభుత్వం 2011లో సుప్రీంకోర్టును ఆశ్రయించిందనమాట. సో చాలా కాలం నుంచి న్యాయ పోరాటం అయితే జరుగుతుందన్నమాట. ఎస్సీ కోటాలో ఉపవర్గీకరణ రాజ్యాంగంలోని ఆర్టికల్ 14కు విరుద్ధమని ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2004లో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. సో దీని పునః సమీక్ష కోసం కేసు 7 సభ్యుల ధర్మాసనం అయితే నివేదించింది. సో తాజాగా ఉపవర్గీకరణపై అయితే ఆ ధర్మాసనం తుది తీర్పు అయితే వెలువరించింది. ప్రస్తుతం రిజర్వేషన్లు అయితే ఈ విధంగా ఉన్నాయండి. కేంద్ర ప్రభుత్వం నిధులతో నడుస్తున్న ఉన్నత విద్యా సంస్థల్లో ప్రస్తుతం 22.5% సీట్లు ఎస్సీలకు, 7.5% సీట్లను ఎస్టీలకు రిజర్వ్ చేశారు. ప్రభుత్వోద్యోగులలో కూడా ఇదే నిబంధన పాటిస్తున్నారు. సో పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో మాత్రం ఎస్టీ జనాభా లేదు. ఇక ప్రభుత్వాలదే బాధ్యత ఎస్సీల ఉపవర్గీకరణపై అయితే సిపిఐ చెప్తోందండి. సో కాబట్టి మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా 2004 నాటి తీర్పు చెల్లదు అని రూలింగ్ ఎస్సీల ఉపవర్గీకరణపై అయితే సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునైతే ఈ మేరకు వెల్లడించింది.